మా యూట్యూబర్ వండుకున్నాడు. త్రిబులచ్ ఏ త్రిబులచ్ త్రిబులచ్ లే, మనం laknavaram వచ్చినాం. త్రిబులచ్ laknavaram వచ్చినాం.
ఎప్పుడు laknavaramలో ఉన్నాం, ఇప్పుడే laknavaram వచ్చినాం. రేపు కలుతాడు
ఏయ్
లేరు కదా.
మంది లేరు మంది, ఇన్ని కార్లు. ఈయన స్టంట్ చేస్తాడు దాని నుంచి. బస్సు పో, బస్సులు వస్తూనే ఉన్నాయి ఇంకా కూడా.
నేను అయినా కదా డాడీ boating boating కాడ
మన మనతో ఎక్కింది కదా.
మన మన దాంట్లో వచ్చింది.
ఇగో ఈయన అక్కడ రామప్ప కాడ కూడా కలిసిండు మాకు boating లా. సేమ్ మళ్ళీ ఈయన ఇక్కడికి వచ్చిండు.
శ్రీ సాయి బస్సు, ఆ బస్సు
చాలా మంది ఇగో ఈ బస్సు అక్కడికి వచ్చింది. ఈ బస్సులన్నీ ఆల్మోస్ట్ అక్కడికి వచ్చినాయి. రా రామప్ప కాడికి వచ్చి మళ్ళా ఇటు వచ్చినాయి, పోతున్నాయి.
స్టూడెంట్స్
బాగా మంది స్కూల్ పిల్లలు వచ్చారు ఎక్స్కర్షన్ కి. అన్ని స్కూల్ బస్సులే అన్ని.
కాదు కానీ
ఫుల్ మంది ఉన్నారు అమ్మా, జాతర లాగా ఉంది, మేడారం జాతర లాగా. పారి పిల్లలు
laknavaramలో ఉందంటున్నాడు.
రామప్ప
అడుగు పెట్టినా
రామప్ప పోయి వచ్చినాం మనం.
laknavaram laknavaram
laknavaram bridge పోదామా? Srivardhan, what are you thinking?
తలకాయ వస్తున్నాడు మన
Srivardhan full తలనొప్పి లేసింది పాపం. కొద్దిసేపు తిట్టినా నేను,
నేను ఆపుకుంటాను నడువుని.
తలనొప్పి లేసి వండుకున్నాను, లేచిండు.
ఎటు గిట్టురా
అట్లాగే పోదామా?
ఇట్లా
ఓ మరి అక్కడికి నడిచి వెళ్ళాలి,
అబ్బా ఇట్లానే
ఎక్కడికి?
ఏం కాదు పల్లి, ఇట్లయితే డైరెక్ట్ వచ్చి కార్ ఎక్కచ్చు, మళ్ళీ అట్లకి వెళ్ళి నడుచుకుంటూ రావాలి.
ఇట్లా ఇట్లానే పోదాం.
మళ్ళీ అట్లకి వెళ్ళొచ్చి మళ్ళీ ఇటే రావాలి.
మళ్ళీ పట్టుకో.
మళ్ళా మళ్ళీ అటు పోవాలి, అక్కడికి పోవాలి, మీదికి ఎక్కాలి గుట్ట. దా నువ్వు నన్ను పట్టుకోవాలి, నువ్వు ఎటు పోతాంటావు నువ్వు?
అక్కడికి అక్కడ పోవా? ఇక్కడ జేబులో ఒక సెల్ ఉన్నదా? దింపైతేనా?
మైకా మైక్ కోసమా?
ఆడే నాకు ఇచ్చేది
వాటర్ బాటిల్ పట్టుకురాడు.
అవును, వాటర్ బాటిల్ తెచ్చుకుంటున్నారా?
పాయింట్.
ఇలా మా వాళ్ళకు దూప బాగా అవుతుంది.
చెప్పరా.
నాకు దూప కాదు,
నీకు తమ్మునికి ఇద్దరికి దూప
ఇట్లా దాటకుండా పెట్టిల్లు.
పిన్ని ఇక్కడ కొన్నే ఉన్నాయి కదా వాటర్.
అట్లనే అనిపిస్తుంది రా, బాగానే ఉంటాయి నీళ్ళు.
అయినా నీకు వచ్చా లేవు.
మావాడు నేను టెంట్ హౌస్ చేస్తా, నువ్వు డెకరేషన్ అన్నాడు.
అక్కడ అది ఉంటది ఇప్పుడు ఆడ రెస్ట్ అవి ఉంటాయి తినడానికి, వాటర్ బాటిల్స్ అన్ని ఉంటాయి.
సరే అన్న, మీరు మాట్లాడుకుంటే వేరు, నువ్వు చెప్పినావని చెప్పిండు. సరే అన్న, నేను
ఏయ్ నీరజ్ తిరుగులేచ్చు కమ్ here.
రేపు పొద్దున వస్తా.
కాకుండా జనాలు అవన్నీ అన్ని పార్కింగే. ఓ అక్కడి వరకు ఉన్నాయి రా.
స్విచ్ ఆఫ్ చేసి.
స్విచ్ ఆఫ్ చేయి కాసేపు, ప్రశాంతం లేదు. టికెట్ ఎంట్రీ టికెట్ ఇక్కడ దియ్యి ఇట్లా.
డాడీ
పోతూనే ఉన్నారు చూడు మా వాళ్ళు.
Ticket.
Child five rupees, adults ten rupees.
Adult is ten rupees, child is five rupees. So ticket తీసుకోవడానికి అయితే వేయండి వేయండి.
మూడు నాలుగు ఐదు ఆరు.
సో బ్రిడ్జ్ అయితే ఎక్కుతాను.
బ్రిడ్జ్ ఎక్కుతా
ఫొటోస్ దిగుతాను.
అటు వస్తే బాగానే దూరం నుంచి
ఇది కూడా బాగానే దూరం ఉంది. ఓ అక్కడికి ఉంది.
ఓ బాగా దూరం ఉంది ఇది ఇంకా.
ఇది కూడా అక్కడికి ఉంది.
అక్కడికంటే ఇదే పెద్దది.
అవునా?
చూడు
అది కూడా గింతే అనుకుంటా ఇక.
పాములు ఉంటాయి, అన్నీ ఉంటాయి. క్రొకడైల్స్
అక్కడి దాకా ఉన్నది.
ఫుల్.
అక్కడ అక్కడ దాకా ఉంది.
అక్కడికి అక్కడి బోటు బాగానే తిరుగుతుంది.
ఆ తిరుగుతుంది అంతా.
ఈడద్దిగా ఈడ ఎక్కడ అద్దురా, చీకటి అవుతుంది మనం అటు పోయి ఇటు వచ్చారు. కేబుల్ బ్రిడ్జి ఫుల్ మందితో ఉన్నది.
ఇదే కేబుల్ బ్రిడ్జ్. ఏ కన్నయ్య
ఆరు
ఫైటింగ్ కూడా ఇక్కడ జరిగినట్టు.
చూడండి బ్రిడ్జ్ మస్తు హైట్ ఉన్నది.
బీరు
నీళ్ళు కూడా బాగానే ఉన్నాయి కానీ ఇలా సండే బట్టి బాగా మంది వచ్చిండ్రు.
ఫుల్ నీళ్ళున్నాయి.
ఇక మా పిల్లలు ఒక మూలకు పోయి ఉన్నారు. ఇక మంది ఏం చేసే
ఏమైందిరా పోడద్దా అటు?
పోవద్దా రాడికే లైక్
ఓ అట్లా లైన్ చూసి అది ఏం పోసుకోకుండా అత్తలేదు ఇక.
అక్కడ boating గైస్, boating
ఆడ boating పోతుంది మా వాళ్ళు. మళ్ళీ boating చేస్తా అంటారు కానీ టైం ఉంటే చేస్తారు అది, లేకపోతే లేదు. ఎంత మంది ఉన్నారు చూడు అసలు ఖాళీ లేదు.
అయి
మంది చూడండి, ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నారు మంది.
అనుకున్నాను.
ఊగుతుంది కేబుల్ బ్రిడ్జ్ కదా, కేబుల్ బ్రిడ్జ్ కాబట్టి ఊగుతుంది ఇది.
అయ్యో
కళ్ళు తిరుగుతాయి ఎవరా? ఏడున్నాడు త్రిబుల్ హెచ్ ఏడున్నాడు?
వెనక వెనక బ్యాక్ సైడ్.
మీరు ఎక్కడన్నా ఉంటారు. ఇదే కేబుల్ వంతెన ఎట్లుంది?
ఓయ్ ఆ?
సన్ని చూడు ఎట్లా పడుతుంది.
ఓ.
వస్తుంది. నేను ఎన్ని వీడియోలు మర్చిపోయాను.
బాబాయ్ జరుగుతుంది అగో ఊగుతుంది.
అలా నడతలేరా వాళ్ళు? వాళ్ళు అందరు వస్తారు కదా.
ఏమైతుంది రా, నేను పోవాలి.
మనం ఇప్పుడు ఈ బ్రిడ్జి ఇంత దూరం వచ్చినాం, మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ అవతల సైడ్ పోవాలి,
సైడ్ ఉన్నారు.
అక్కడ దాకా పోవాలి. ఇట్లా అని అటు అక్కడికి పోయి మళ్ళీ రిటర్న్ మళ్ళీ ఇట్లనే వచ్చి మళ్ళీ ఇటు పోవాలి. చేయడానికి పోతున్నాం. boating ఎట్లుంటుంది ఇక్కడ laknavaramలో boating,
Slide boating ఏమంటారు దాన్ని?
slide slide boating, slide boating.
ఏమో ఏం boating కానీ అలా ఆరుగురే పడతారు.
ఏ ఎక్కుతారా మీరు?
ఎక్కుతాం.
చల్లరా, ఇట్లా అనిస్తుంది ఇట్లా అనిస్తుంది రా. కానీ అలా సెల్ సెల్తో వీడియో చేస్తే తీయరాదు.
తీయతే.
చలో let's go.
Let's go to boat. ఇంత రౌండ్ ఎర్ర ఉన్నారు
సూర్యుడు అస్తమించే టైం అవుతుంది, మనం బోట్ ఎక్కుదాం రండి.
ఉన్నారు. వామ్మో ఘోరంగా జాతర ఉన్నది. పిచ్చి మంది ఉన్నారు. అందరు వాటి కోసమే వెయిట్ చేస్తారు.
ఇట్లా అయితే
చెప్పు నీ ఇష్టం, ఎక్కుదామంటే
మరి నలుగురు అయితే వీళ్ళు పోతారా, పిల్లలు పోయేస్తారు మరి ఇంకేం.
మీరు నలుగురు వెళ్ళుర్రి,
అమ్మా
ఉండి వీళ్ళు నలుగురు మీరు వెళ్ళి వీడియో తీసుకొని రాలి, మేము రాము. చిన్నోళ్ళు అయితే ఒకరు రావచ్చు అన్నారు కదా, ఈశ్వరుడు వస్తా అంటాడు, ఈశ్వరుడు తీసుకుపోలే. వీళ్ళు నలుగురు, నువ్వు కూడా పోతావా?
మరి ఇది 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 మరి ఐదుగురం ఆరుగురం అవుతాం.
అయినా అడుగుదాము.
ఓన్లీ నాలుగే సీట్లు ఉన్నాయి.
ఒక అబ్బాయిని కూర్చుంటే పెట్టుకున్నారు
చలో నేను టికెట్లు పట్టుకొస్తా.
ఐదుగురు, అందరు ఎల్లుండ్రి. సరే.
క్లోజ్ చేసిన చూసావా?
శ్రీవర్ధన్ boating రైడ్ పోతాండే.
ఎనభై నాలుగు క్లోజ్. శ్రీవర్ధన్ పోతావా?
నువ్వు అయితే. అయ్యో అయినా నేను రానిచ్చి నేను పంపిస్తా అయిపోవు కదా.
చిన్న చిన్న మా దాంట్లో ఎక్కు.
ఇప్పుడైతే కార్ దగ్గరకు పోతున్నా మనం. పోయినాక కరెక్ట్ ఇంటికి పోడు మళ్ళా.
laknavaram laknavaram లో కేబుల్ బ్రిడ్జ్ పైన తిరిగినాం, తర్వాత boating చేసినాం.
ఇలా ఏముంది?
ఆ, మీ-
నేను మా పిల్లలు చేయలేదు.
మొత్తానికైతే laknavaram trip ఓన్లీ boating అయింది. కేబుల్ బ్రిడ్జ్ మీద నడిచినాం. ఇక తిరుగు ప్రయాణం కట్టుతున్నాం, ఇంటికి పోవడానికి సిద్ధమవుతున్నాం. మళ్ళీ ఎంటర్ the cable bridge. చూడు మన సంత అంత వస్తుంది. చూసారు కదా ఈ వీడియోను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వచ్చే వీడియోలో కలుసుకుందాం. బాయ్.